తులసి మొక్క దాని విశిష్టతను తెలుసుకుందాం. భారతీయులు ఎంతో పవిత్రంగా ఈ తులసి మొక్కను భావించి పెంచుకుంటారు. ప్రతి ఒక్కరి ఇంటిలోనూ తులసి మొక్క ఉంటుంది. కొంతమంది నేల మీద పెంచుకుంటారు, కొంతమంది కోటలో మొక్కను పెట్టి పెంచుకొని దానికి పసుపు కుంకుమలతో అలంకరించి దీపం పెట్టి పూజలు చేసి ప్రదక్షిణలు చేస్తారు. ఈ తులసి మొక్కను మనము సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిగా భావిస్తాము. తులసి దళాలు అంటే ఆ యొక్క విష్ణుమూర్తికి ప్రీతికరము. ఈ తులసిలో చాలా రకాలు ఉన్నాయని చెప్తారు. కృష్ణ తులసి, Lakshmi తులసి, రామ తులసి, శ్యామ తులసి, వన తులసి, కర్పూర తులసి, లక్ష్మణ తులసి, మింటు తులసి, లవంగ తులసి, రుద్రజడ తులసి, శ్వేత తులసి, క్షామ తులసి, నీపు తులసి, నేల తులసి, దృఢి తులసి, భవి తులసి, ఇలా ఎన్నో ఉన్నాయని చెప్తారు. కానీ మనకు ఇవన్నీ కూడా అందుబాటులో ఉండవు. కాబట్టి సర్వసాధారణంగా ప్రతి ఒక్కరి ఇంటిలోనూ పెంచుకొని పూజించే మొక్కలు Lakshmi తులసి, కృష్ణ తులసి. ఇవి అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి వీటిని మనము పెంచుకొని పూజిస్తాము. ఈ యొక్క తులసి మనము లక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజలు చేస్తాము. ఈ తులసి మొక్క ఉన్న చోట ఏ దుష్టశక్తులు ప్రవేశించవట, క్రిమి కీటకాలు కూడా దరిచేరవట. దీనిని పుష్పసారము అని కూడా అంటారట. ఈ యొక్క తులసిలో ఎంతో సువాసన వెదజల్లి ఆ చుట్టుపక్కల ప్రాంతమంతా కూడా ఆరోగ్యాన్ని, ఆహ్లాదాన్ని, ఆనందాన్ని ఇస్తుందట. దీనిని పెరటి చెట్టు వైద్యుడు అని కూడా అంటారట.
ఉదయంనే లేచి ఈ తులసి చెట్టును చూసినట్లయితే సకల పాపాలు పోతాయి, శుభాలు జరుగుతాయని నమ్మకం. మహిళలు ఉదయంనే స్నానమాచరించిన తరువాత తులసి కోటకు నీరు పోసి పూజించి ప్రదక్షిణలు చేస్తారు. ఆ యొక్క లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి ఈ తులసిమాతను కొలిస్తే దానివల్ల మనకు Lakshmi సంపద, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని భావిస్తారు. తులసి మొక్క శ్వాస కొరకు ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ మాత్రమే విడుదల చేసే ఏకైక మొక్క కనుక ప్రతి ఇంటిలోనూ తులసి మొక్కను పెంచాలి. తులసి తీర్థము స్వీకరిస్తే సర్వరోగ నివారిణి. తులసి తీర్థమును స్వీకరిస్తే సర్వరోగాలన్నీ కూడా నివారణమైపోతాయట. తులసి ఉండడం వల్ల మనకి ఎంతో మేలు జరుగుతుందట. Lakshmi సంపద, ఆరో ఆరోగ్యము, ఆహ్లాదము, శ్రేయస్సు ఇవన్నీ కూడా ఉంటాయట. తులసిని తాకినంతనే పవిత్రత సిద్ధిస్తుందట. తులసిని ప్రార్థించడం వల్ల సకల రోగాలు నశిస్తాయట. తులసిని పూజించడం వల్ల యమధర్మరాజు కూడా ఆయన గురించి భయపడ భయం ఉండదట మనకి. స్కందపురాణం కూడా చెప్తున్నది. పుష్పములన్నింటికీ ప్రధాన దానవు అవుతావు. సమస్త దేవతలకు ప్రత్యేకంగా శ్రీకృష్ణ పరమాత్మకి ప్రీతిపాత్రులవుతావు. నీ చేత చేయబడిన ఈ పూజ మానవులకు మోక్షాన్ని ఇస్తుంది అని విష్ణుమూర్తి చెప్తాడట తులసి గురించి. ఆ తులసి మొక్క ఉన్న ప్రదేశం అంతా కూడా ఏ దుష్టశక్తులు ప్రవేశించవట. ఇవన్నీ కూడా ఆరోగ్యాలన్నీ కూడా బాగవుతాయట. తులసి దళాలు తిన్నా కానీ, తులసి దళాలతో తీర్థం తీసుకున్నా కానీ వ్యాధులు, చర్మ వ్యాధులు ఇవన్నీ కూడా నయమవుతాయి.
మనిషికి ఆరోగ్యాన్ని ఇస్తుంది ఈ తులసి. తులసి ఆకులను విష్ణు పూజలో చాలా విరివిగా ఉపయో ఉపయోగిస్తారు. తులసి ఆకులు కలిపిన నీటిని దేవాలయాలలో తులసి తీర్థంగా ఇస్తారు. అలాగే చనిపోతున్న వ్యక్తి నోటిలో కూడా కొంచెం తులసి తీర్థాన్ని పోస్తారు. అలా పోయడం ద్వారా సదరు వ్యక్తికి పోయిన ప్రాణం లేచి వస్తుందని, లేక ఆ వ్యక్తి ఉత్తమ గుణాలు ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయని భారతీయుల యొక్క విశ్వాసము. తరువాత ఇక పురాణాల్లోనూ కూడా మన తులసి మొక్క యొక్క గొప్పతనం గురించి ప్రస్తావన వచ్చింది. తులసి ఆకులు శ్రీకృష్ణ పరమాత్మునికి చాలా ఇష్టమని ఆ గ్రంథాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ తులాభారం సందర్భంగా సత్యభామ వేసిన ఎన్నో వజ్రాభరణాలు, బంగారు వస్తువులు ఇవన్నీ కృష్ణునికి కృష్ణుని బరువుకి సరితూగలేదు. కానీ రుక్మిణీదేవి భక్తితో వేసిన ఒకే ఒక్క తులసీ దళము ఆ శ్రీకృష్ణుని యొక్క బరువును సరితూగినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఒక్క తులసీ దళానికే శ్రీకృష్ణుడు ఎంతో సంతృప్తి పడిపోయాడట. దీనికి తులసి కోటకు ప్రదక్షిణము చేస్తాం కదా. ప్రదక్షిణం చేసేటప్పుడు దాని మంత్రము యన్మూల్యే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతా యదగ్రే సర్వవేదాశ్చ తులసీ త్వాం నమామ్యహం. అంటే దీని యొక్క అర్థము తులసి చెట్టు వేరులో సకల తీర్థాలు ఉన్నాయట, మధ్య భాగంలో సకల దేవతలు ఉంటారట, అగ్రభాగంలో సకల వేదాలు ఉన్నాయని శాస్త్రాలు చెప్తున్నాయి.
కాబట్టి తులసి మొక్కను పవిత్రంగా భావించి అందరి ఇంటిలోనూ పెంచుకుందాం. ఆ లక్ష్మీదేవి కొలువై మన ఇంటిలో స్థిరంగా నిలబడుతుంది. ఆ శ్రీమన్నారాయణుడి యొక్క దయ, లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షము మనకు తోడుగా నిలుస్తుందని భావిద్దాం.